మీకు కాయ షైనింగ్ కూడా బాగుంటుంది.
బాగుందన్న,
మనకు మార్కెట్లో మన కాయలకు వేరే కాయలకు చాలా డిఫరెన్స్ వస్తుంటుంది.
డిఫరెన్స్ ఉందన్న. నా వాడే దాన్ని బట్టి చూసేదన్న ఆర్గానిక్లోన వైకే అనేది బెస్ట్ బెస్ట్.
బెస్ట్ ఇది, బెస్ట్ ఇంకా.
ఇంకా అసలుకి ఏది ఇంతవరకు నేను ఆర్గానిక్ అందరూ చెప్పారు, నాకు కూడా వినలేదు. నేను కూడా ఈ సంవత్సరం విన్నాను, ఈ సంవత్సరం వాడాను.
ఓకే అన్న, మంచి రిజల్ట్ పొందారు.
అసలు రిజల్ట్ దీన్ని చూసి తోట చూసి అందరూ ఎవరైనా వచ్చి ఎనికిపోతుండడమే కానీ అవ్వబ్బా వైరస్ చెట్లు కానీ ఎక్కడైనా చూడు, ఈ తోట గర్రన చూసిరా వైరస్ ఎక్కడైనా కనపడుతుందంటే దాన్ని అక్కడికే స్టాప్ అయిపోయింది.
అవును అవునన్న, అవునన్నండి. ఎక్కడ కూడా అక్కడ కూడా ఎక్కడో 2 చెట్లు ఉన్నాయి అక్కడ ఇంకా స్టార్టింగ్లో ఉన్నాయి.
ఒక్కడే ఓ రెండు అవి కూడా స్టాప్, అవి స్టాప్ అయినా కూడా వాటిలో కాయలు కాసినాయి.
కాయలు కాసినాయి.
వైరస్ చెట్లకి ఎక్కడ కాయవనా,
వచ్చి కాయలు కూడా వచ్చినాయి. నేను ఇప్పుడు దాదాపుగా మీకు నేను రెండో రౌండ్ నుండి నేను వస్తాను, చేను కూడా వస్తున్నాను కదా, ఆ చెట్టు అక్కడే స్టాప్ అయిపోయింది.
చిన్నగా వస్తాయి, యాక్సిడెంట్ అయితే దాదాపు ఎక్కువ వస్తాయి.
ఎక్కడ వేరే చెట్టుకి ఎక్కడ స్ప్రెడ్ కాలేదు.
అక్కడ లేదన్న ఇంకా ఇక్కడ ఎక్కడైనా స్ప్రే అనేది ఇంకో
ఇంకా స్ప్రెడ్ అయితే ఏ మాత్రం ఎక్కడే లేదు.
వేరే చెట్టుకు చోకాలు అనేది కూడా లేదన్న.
బాగుంది కదండి మీకైతే వైకే యూజ్ చేసుకోవడం బాగుంది మీకు.
బాగుందన్న, మాకైతే బాగుందన్న.
మీకు ఈ యూజ్ చేసుకోవడం వల్ల ఎర్లీ క్రాప్ సెట్టింగ్ అవుతుంది.
అవునా, అదేం లేదన్న, ఏది ఏం లేదన్న, లేదు ఏం లేదన్న.
మీకు మంటలు కానీ ఏ మొగ్గల పొరకి ఆ మంది ఏ మంది ఏం లేదు, మంట లేదు, ఆరోగ్యం బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది చెట్టు కూడా.
మాము నాకు తెలిసి ఇప్పుడు 3 టన్నులు వచ్చేదంటే నాకు దాదాపు అంటే ఒక 5 టన్నులు దాటుతుందని టార్గెట్
ఇప్పుడు ఈ చేను చూస్తూ ఉంటే మీరు 5 టన్నులు ఈజీగా వచ్చే ఛాన్సే ఉంది.
చేశాను నేను. ఈ దీన్ని చూసి ఉంది నాకు కన్ఫర్మ్. ఎట్లా అంటావా, ఈ హైట్కి ఈ గ్రోత్కి ఈ పూతకి ఈ పొలాన్ని బట్టి ఇంకా ఛాన్స్ ఉంది నాకు పక్క ఉంది.
ఈ పూతకి మీకు 5 టన్నులు వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు, పక్కా ఉంది. మీకు ఫస్ట్ కటింగ్ వచ్చేసి 5 క్వింటాలు వచ్చింది.
5 క్వింటాలు అన్న,
సెకండ్ కటింగ్ వచ్చేసి 30 క్వింటాలు, అంటే 3 టన్నులు.
3 టన్నులు అన్న.
ఇది ఎంత ఉంటుంది అన్న? ఎంత విస్తీర్ణం ఉంది ఇది?
విస్తీర్ణం 75 సెంట్లు ఉందన్న.
75 సెంట్లు, కరెక్ట్గా 70 సెంట్లు, 77 సెంట్లు.
కరెక్ట్ 77 సెంట్లు ఉంది. 2 సెంట్లు 70 ఉంది.
ఓకే ఓకే అన్న, అంటే కరెక్ట్ 70 సెంట్లు ఉందనుకోండి.
అది నార్మల్ పోస్ట్ 75 సెంట్లు కరెక్ట్.
70 సెంట్లు అంటే ఒక కటింగ్కి 5 క్వింటాలు అయింది. రెండో కటింగ్కి దాదాపుగా 30 క్వింటాలు వచ్చింది.
10 క్వింటాలు వచ్చిందన్న.
అంటే డిఫరెన్స్ 25 క్వింటాలు, 25 క్వింటాలు డిఫరెన్స్ వచ్చింది సెకండ్ కటింగ్కి.
25 క్వింటాలు ఎక్స్ట్రా వచ్చింది.
అంత డిఫరెన్స్, చాలా డిఫరెన్స్ అది. అది దాదాపుగా 6 రెట్లు పెరిగింది. 5 5 25, 5 6 30, 6 రెట్లు పెరిగిపోయింది.
6 రేట్లు.
సో ఎట్లా ఉంది మీకు ఈ కంపెనీ? ఎట్లా రికమెండేషన్ బాగుంది? ఎక్కడ తెచ్చుకుంటారు మీరు మందులు ఇవి?
నాన్న పల్లవి ఎంటర్ప్రైజెస్
పల్లవి ఎంటర్ప్రైజెస్, పల్లవి నాగార్జున రెడ్డి.
నాగార్జున రెడ్డి
మీకు స్టెప్ బై స్టెప్ బాగా ఇస్తున్నారా?
అన్న. ఈరోజు ఈ మందు కొట్టామంటే నెక్స్ట్కి మళ్ళీ ఇంకో స్టెప్ స్టెప్ వేసి మనకు హై లెవెల్ పెస్తున్నాడు. అట్లే అంటే చిన్న నుంచి పెద్ద స్టేజ్కి అట్లే వెళ్ళుకుంటా వెళ్ళుకుంటా ఒక్క కటింగ్ నుంచి స్టార్టింగ్ చేసిండు.
అవునండి, స్టెప్ బై స్టెప్ చిన్న స్టేజ్లో ఏం కొట్టాలి, సెకండ్ స్టేజ్ ఏం కొట్టాలి. అవును, ఓకే.
చిన్న యూజ్ చేయలేదని ఈ సంవత్సరం యూజ్ చేసిండు, ఈ ఆయనే చేసిండు నాకు.
అంటే ఇంతకుముందు మీరైతే యూజ్ చేయలేదు లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం యూజ్ చేస్తున్నారు. ఆయనే ప్రిఫరెన్స్ చేశారా ఫస్ట్ ఇది యూజ్ చేసుకున్నాను? ఇప్పుడు రెగ్యులర్గా ఇవే యూజ్ చేస్తున్నారు మీరైతే.
ఇవే కంటిన్యూ చేస్తున్నాం.
ఇంకా మీకు బాగున్నందుకు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు.
మళ్ళీ ఇంకా మనము ఏది దీనికి అలవాటు చేసినామో అదే అలవాటు చేసిన.
అదే అలవాటు చేసినారు రెగ్యులర్గా.
ఇంకా మిగతాది కెమికల్ కానీ కెమికల్ ఇవి అలాంటివి ఏం అలవాటు చేయలేనా.
ఇప్పుడు వైకేనే యూజ్ చేస్తున్నారు, ఇంకేం లేదు, ఇంకా ఏం లేదు. మీకైతే చాలా బాగుంది. ఆయన కూడా అంటే స్టెప్ బై స్టెప్ బాగా ఇస్తున్నారు.
చాలా బాగుందన్న, బాగా ఇస్తున్నాడు అన్న మందులైతే.
ఓకే, బాగుంది కదండి మీకు రిజల్ట్ అయితే.
బాగుందన్న, బాగుందన్న.
మీకు 75 సెంట్లలోనే 3 టన్నులు. మనకు మామూలు అంటే ఎకరాకు 6 టన్నులు హైయెస్ట్ కటింగ్ అది. ఇంకా 6 టన్నులు వస్తే ఇంకా హైయెస్ట్ అది, ఇంకా రికార్డు.
అవునా, అవునులే,
మీకు 70 సెంట్లోనే 3 క్వింటాలు, 3 టన్నులు హైలైట్ రికార్డు అది మీకు సెకండ్ కటింగే.
3 టన్నులు వచ్చిందన్న.
మీకు మూడో కటింగ్ ఇంకా పెరిగిపోతుంది.
పెరగలనే కదన్నా, పెరగలనే టార్గెట్ చేశా.
పెరగల మీకు ఇప్పుడు ఈ చేంజ్ చూస్తున్నారు కదా, మీకు వచ్చే ఛాన్స్ ఉందా మీరు అనుకున్న?
నాకు తెలిసి ఇప్పుడు 3 టన్నులు వచ్చిందంటే నాకు దాదాపు అంటే ఒక 5 టన్నులు దాటుతుందని
ఇప్పుడు ఈ చేను చూస్తూ ఉంటే మీరు 5 టన్నులు ఈజీగా వచ్చే ఛాన్సే ఉంది
టార్గెట్ చేశా నేను. దీన్ని చూసి ఉంది నాకు కన్ఫర్మ్. ఎట్లా అంటావా, ఈ హైట్కి, ఈ గ్రోత్కి, ఈ పూతకి, ఈ పొలాన్ని బట్టి ఇంకా ఛాన్స్ ఉంది నాకు, పక్క ఉంది
ఈ పూతకి. మీకు 5 టన్నులు వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు, పక్కా ఉంది, మీకు కాన్ఫిడెంట్ ఉంది.
కాంపిటెంట్. ఈ తోటల వల్ల ఈ రికార్డ్ అంటే ఇంక ఇదే నాకు ఇప్పుడు అందరికీ.
చాలా రికార్డ్ ఇది, మనం ఆల్రెడీ దాదాపు చూస్తున్నాం.
మా మంది దాదాపు అంటే ఒక 50 ఎకరాలు ఉంది ఇక్కడ కూడా. అందరూ చూసి వెళ్ళారు, అందరూ సీడ్స్ వాళ్ళు వచ్చారు, అందరూ మందుల వాళ్ళు కూడా వచ్చారు. ఎవరైతే ఇంక ఇంతవరకు రికార్డు హైలైట్ అది మా ఊరు ఈ ఏరియాలో, మన ఏరియాలో.
వాళ్ళ రికార్డ్ లేదు. ఇది హైలైట్ మనకి మన ఊర్లో, మన సరౌండింగ్లో, మన ఏరియాలో చాలా బాగుంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు, చాలా హైలైట్గా ఉంది ఇది.
ఓకేనా,
ఇంకా మీరు అనుకున్న దానికంటే ఇంకొక కింటం ఎక్కువ అయ్యే ఛాన్సే కనిపిస్తుంది ఛానల్ అయితే.
అలా కావాలని కదా కోరుకునేదన్నా.
అవుతుందన్న, మీరు కంపెనీ నమ్ముకున్నారు, 100% సాటిస్ఫై అవుతారు. చాలా బాగుందన్న రిజల్ట్ అయితే.
ఓకేనా, బాగుందన్న, మాకైతే బాగుందన్న మా.
బాగుంది కదండి మీకైతే. వైకే యూజ్ చేసుకోవడం బాగుంది మీకు. మీకు ఈ యూజ్ చేసుకోవడం వల్ల ఎర్లీ క్రాప్ సెట్టింగ్ అవుతుంది.
అవునా, అదేం లేదన్న, లేదు ఏం లేదన్న, లేదు ఏం లేదన్న.
మీకు మంటలు కానీ ఏ మొగ్గల పొరికి ఆ మంది ఏ మంది ఏం లేదు, మంట లేదు, ఆరోగ్యం బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది చెట్టు కూడా.
మేము నా వాడే దాన్ని బట్టి చూసేదన్నా ఆర్గానిక్లోన వైకే అనేది బెస్ట్ బెస్ట్.
బెస్ట్ ఇది, బెస్ట్ ఇంకా.
ఇంకా అసలుకి ఏది ఇంతవరకు నేను ఆర్గానిక్ అందరూ చెప్పారు, నాకు కూడా వినలేదు. నేను కూడా ఈ సంవత్సరం విన్నాను, ఈ సంవత్సరం వాడాను.
ఓకే అన్న, మంచి రిజల్ట్ పొందారు.
అసలు రిజల్ట్ దీన్ని చూసి తోట చూసి అందరూ ఎవరైనా వచ్చి ఎరికిపోతుండడమే కానీ అవ్వబ్బా వైరస్ చెట్లు కానీ ఎక్కడైనా చూడు, ఈ తోట గర్రన చూసిరా వైరస్ ఎక్కడైనా కనపడుతుందంటే దాన్ని అక్కడికే స్టాప్ అయిపోయింది.
అవును అవునండి, అవునండి. ఎక్కడ కూడా అక్కడ కూడా ఎక్కడో 2 చెట్లు ఉన్నాయి అక్కడ ఇంకా స్టార్టింగ్లో ఉన్నాయి.
అక్కడ కూడా ఓ రెండు అవి కూడా స్టాప్, అవి స్టాప్ అయినా కూడా వాటిలో కాయలు కాసినాయి.
కాయలు కాసినాయి,
వైరస్ చెట్లకి ఎక్కడ కాయవనా,
వచ్చి కాయలు కూడా వచ్చినాయి. నేను ఇప్పుడు దాదాపుగా మీకు నేను రెండో రౌండ్ నుండి నేను వస్తాను, చేను కూడా వస్తున్నాను కదా, ఆ చెట్టు అక్కడే స్టాప్ అయిపోయింది, ఎక్కడ వేరే చెట్టుకి ఎక్కడ స్ప్రెడ్ కాలేదు.
చిన్నగా వస్తాయి, యాక్సిడెంట్ దాదాపు అంటే ఎక్కువ వస్తాయి. అక్కడ లేదన్న, ఇంకా ఇక్కడ కానీ స్ప్రే అనేది ఇంకో
ఇంకా స్ప్రెడ్ అయితే ఏ మాత్రం ఎక్కడే లేదు.
వేరే చెట్టుకు చోకాలు అనేది కూడా లేదన్న,
మీకు కాయ షైనింగ్ కూడా బాగుంటుంది.
బాగుందన్న,
మనకు మార్కెట్లో మన కాయలకు వేరే కాయలకు చాలా డిఫరెన్స్ వస్తుంటుంది, రేట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది,
డిఫరెన్స్ ఉందన్న. మామూలు లావు కాయకి చిన్న కాయకి తేడా అంతే.
తేడా ఉంటుంది. కానీ మన సెగ్మెంట్లో అయితే హై రేట్ పోతుంది, తేడా ఉంది.
వాళ్ళకి మనకి వాళ్ళకి 30 రూపాయలు తేడా అన్న, అంతకంత వరకే.
ఓకే ఓకేనా,
ఇప్పుడు సొనాలికి మనకి 30 రూపాయలు తేడా అంతే, ఇంకే పెద్దగా ఏముండదన్న.
ఓకే ఓకేనా. మనకి ఇంకా మీకు హైలైట్ కదా ఇది రిజల్ట్, ఇంకా బాగుంది.
పంట అయితే దిగుబడి బాగా వస్తుంది, మనకు కూడా మంచిదన్న. సీడ్స్ కూడా బాగా ఇచ్చారు.
ఓకేనా, మీకైతే వైకే యూజ్ చేసుకోవడంలో బాగుంది రిజల్ట్ అయితే.
ఓకే బాగుందన్న, ఓకేనా, thank you.
Thank you అన్న.